ఏం తెలియాల్సిన అవసరం లేదు.
రాజకీయానికి కౌన్సిలర్ వచ్చిపోదాంలే అని నేను అనుకున్నా. ఓయమ్మ, రాళ్ళు వేసుకునేది కొట్టుకునేది.
ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మళ్ళీ పాత్రికేయుల ద్వారా మీకు కొన్ని విషయాలు చెప్పదలిచి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన. 2 రోజుల క్రితం వరదరాజిరెడ్డి గారు, వారి కుమారుడు కొండారెడ్డి గారు కలిసి నిమ్మకాయల సుధాకర్ రెడ్డి అనే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికి సంబంధించిన భూమిని చెరువు భూమిగా ఫిర్యాదు చేసి ఆర్డీఓ గారికి 6 నెలలుగా ఆ భూమికి ఇవ్వాల్సిన అనుమతులు ఇవ్వకుండా సుమారుగా 100 కోట్ల రూపాయల పెట్టుబడితో వ్యాపారం చేసే ఆ వ్యాపారస్తుల్ని మానసిక వేదనకు, క్షోభకు గురి చేసి ఆత్మహత్య చేసుకునే స్థితికి తీసుకుపోయినారు. 100 కోట్ల రూపాయల ప్రాజెక్టు. అది ఎప్పుడో వారం కిందట ఎంఆర్ఓ గారు కూడా, వారం కాదు, చాలా రోజుల కిందట ఎంఆర్ఓ గారు కూడా పత్రికా ప్రకటన కూడా ఇచ్చినారు. ఇది పట్టా భూమి, చెరువుకు సంబంధించిన భూమి కాదు. 1923లో బ్రిటిష్ గవర్నమెంట్లోనే ఆనాటి కలెక్టర్ గారు ఇచ్చిన ఉత్తర్వులని కూడా చెప్పినారు. అయినప్పటికీ కూడా ఆర్డీఓ గారి ద్వారా అనుమతులు ఇవ్వకుండా ఆపడం జరిగింది. గతిలేని పరిస్థితుల్లో, విధిలేని పరిస్థితుల్లో, గత్యంతరం లేక ఆ వ్యాపారస్తులు వరదరాజిరెడ్డి గారిని కలిసి బేరసారాలకు ప్రయత్నం. వరదరాజిరెడ్డి కొడుకుతో మాట్లాడుకోమని చెప్పడం, కొడుకు అది ఫిర్యాదు చేసినామన్నా అది చెరువు భూమి అని అంటున్నారు, చూద్దాంలే, చేద్దాంలే, 6 నెలల కాలయాపన. ఒక పథకం ప్రకారం ప్లాన్ చేసి వ్యాపారస్తులను అధిక మొత్తంలో డబ్బు తీసుకునే దానికి కావలసిన ఒక పథకం ప్రకారం, ఆ తర్వాత రిటైర్డ్ ఎంఆర్ఓ భాస్కర్ రెడ్డి లాంటి పెద్ద మనుషులు, పెద్ద మనిషి, ఆ కుటుంబానికి ఎంతో కావలసిన వాడు వరదరాజిరెడ్డి గారి కుటుంబానికి, మాకు కూడా ఆయన బాగా సుపరిచితుడే. భాస్కర్ రెడ్డి అన్న జోక్యం చేసుకొని సుధాకర్ రెడ్డికి, నిమ్మకాయల సుధాకర్ రెడ్డికి చెప్పి 15 కోట్లు వాళ్ళు అడుగుతున్నారంటే ఈయన 5 కోట్లు ఇస్తానంటే మధ్యలో బేరసారాలు జరిగి అది మరి 7కో 8కో 10కో ఎంతకో ఒక చోటుకైతే వచ్చింది. రేపో మాపో డబ్బు చేతులు మారబోతాంది.
నిన్నటి వరకు చెడ్డ భూమిగా మాట్లాడినటువంటి ఆ భూమి ఇక 4-5 రోజుల్లో మంచి భూమిగా మారబోతోంది అని చెప్పి నేను ఒక 3 రోజుల కిందట ప్రజలందరికీ తెలియజేసిన.